సార్ నమస్కారం సార్. అచ్చా, ఆల్రెడీ మీకు ఇన్ఫర్మేషన్ వచ్చి ఉంటుంది. ఒక సలహా ఏమంటే, ఇప్పుడు ఒక మనిషి 3 నెలలది రేషన్ తీసుకోపోమంటున్నాం, ఒక ఫింగర్ ప్రింట్ తోటి ఇస్తలేరు, 7-8 సార్లు ఒత్తాల్సి వస్తుంది. That is one. Second, weighing మిషన్కి ఈ మిషన్కి లింక్ పెట్టిండ్రు. ఏది మన ఏం వైఫై, అది బ్లూటూత్ లింక్ పెట్టిండ్రు. అయితే ఒక మనిషి బియ్యం తీసుకోవటానికి 20 నిమిషాలు పడుతుంది. సో అట్లా మనము వీళ్ళు జనం 20-20 నిమిషాలు నిలబడాలి. తర్వాత మనం 15th లోపల ఈ బియ్యం 3 నెలలు అందరినీ తీసుకుపోమంటున్నాం. సో కనుక ఆ బ్లూటూత్ని స్పీడప్ పెంచటం లేదా బ్లూటూత్ని రెగ్యులేట్ చేయటం, తర్వాత సింగిల్ ప్రింట్తో సింగిల్ ముద్రతోటే బియ్యం వాడికి 3 నెలలు అయిపోవాలి. ఈ 2 సవరణలు చేస్తే 3 రోజులలో మొత్తం ఇచ్చేస్తాం సార్ అంటారు రేషన్ దుకాణం.